ప్రపంచ సికిల్ సెల్ అవగాహన దినోత్సవం సందర్భంగా మంచిర్యాల జిల్లా మందమర్రి పట్టణంలో మోడల్ పాఠశాలలో విద్యార్థులకు అవగాహన కల్పించారు. కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా కలెక్టర్ దీపక్ కుమార్ మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాల్లో అమ్మాయిలు సికిల్ సెల్ టెస్ట్ గురించి తెలుసుకోవాలన్నారు. సికిల్ సెల్ టెస్ట్ చేసుకున్న తర్వాత ప్రతి ఒక్కరికి ఒక కార్డు ఇస్తున్నామని తెలిపారు. గర్భిణీ సమయంలో ఆసుపత్రికి వెళ్లాక సికిల్ సెల్ టెస్ట్ చేయించుకున్న కార్డు చూపించాలని తెలిపారు. ప్రపంచ సికిల్ సెల్ సందర్భంగా ప్రతి ఒక్కరూ మహిళలు టెస్ట్ చేసుకుని కార్డు తీసుకోవాలని కలెక్టర్ దీపక్ కుమార్ సూచించారు. ఈ కార్యక్రమంలో మంచిర్యాల జిల్లా అడిషనల్ కలెక్టర్ రాహుల్, మాజీ జడ్పీటీసీ భాగ్యలక్ష్మి పాల్గొన్నారు.
సేమ్గా సిక్కల్ సెల్ ఎనీమియా వాళ్ళు నార్మల్ పర్సన్ లాగా ఉంటారు. ఇది జెనెటిక్ డిజీజ్ ఉంది, దానిలో ఒక క్రోమోజోమల్ అబ్నార్మాలిటీ తోటి అవుతుంది. దానిలో రెండు రకాల ఉంటుంది. ఒకటి క్యారియర్ ఉంటుంది. క్యారియర్ అంటే డిజీజ్డ్గా కాదు, కానీ వాళ్ళకి ఒక జీన్, రెండు జీన్ ఉంటుంది. ఎనీ పర్సన్కి same XY or XX chromosome ఉంటుంది. ఒక జీన్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయి క్రోమోజోమ్లో. సో వాళ్ళు క్యారియర్ ఉంటారు. రెండో క్రోమోజోమ్లో ప్రాబ్లం వచ్చింది అంటే మొత్తం డిజీజ్ అయింది. కానీ డిజీజ్డ్ వాళ్ళకి ఏమైనా సిమ్టమ్స్ రావచ్చు, కానీ క్యారియర్ వాళ్ళకి నార్మల్గా సిమ్టమ్స్ రాదు. కానీ వాళ్ళు కరెక్ట్గా ముందే చెక్ చేస్తే దాన్ని బట్టి ఏమైనా ప్రికాషన్ తీసుకోవచ్చు, ఆ ప్రికాషన్ తీసుకోవాలి. సో ప్రాబ్లమ్స్ ఈ డిజీజ్ నుంచి కాదు, అసలు ఐడియా ఉండదు ఎవరికి. సిక్కల్ సెల్ ఎనీమియా ఉంటుంది వాళ్ళకి హిమోగ్లోబిన్ షేప్ కొంచెం రౌండ్ ఉండదు, సిక్కల్ సెల్ లాగా ఉంటుంది, సిక్కల్ లాగా ఉంటుంది. సో.